నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రమేష్ గారు భీమవరం దగ్గర వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి, రెండు నెంబర్లకి ఫోన్ చేయండి. మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు. Genuine Cars AP నా ఫ్యామిలీ అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా అనుకునే నన్ను ఎంతగానో ఆదరిస్తున్నారు. నేను ఇచ్చిన ప్రతి కారు మీరు కొన్ని సంవత్సరాలు చాలా ఎక్కువ కాలం కారు నడుపుకోవాలని, నేను ఇచ్చే కారు మీకు రిపేర్ రాకూడదని మనస్ఫూర్తిగా నేను కోరుకుని ఇన్స్పెక్షన్ చేసి చాలా మటుకు చెక్ చేసి నేను ఇస్తున్నాను సార్. ఆఖరికి సీటు కవర్లు కూడా బాగుండాలని నేను ఆలోచన చేసే నేను ఇస్తున్నాను. నేను ఇచ్చిన కార్లు మరి బాగున్నాయని అంటున్నారు, చాలా హ్యాపీ సార్. ఈరోజు హోండా సిటీ ఒకటి మధ్యాహ్నం 1 గంటకు హోండా సిటీ కాదు, i20 Asta optional top end vehicle sir. అది కారు అయితే చాలా బాగుంది. సుమారు 48,000 ఎంత తిరిగింది. కారు అయితే చాలా బాగుంది సార్. కానీ ఆడవాళ్ళకి తొందరగా నప్పదు. ఏంటంటే ఒక 6-7 వేల రూపాయలు పెట్టి సీటు కవర్లు వేసేసి అందంగా ఉంటే ఆ కార్లు నచ్చుతాయి. కానీ నేను పెట్టిన ఆ కారు చాలా అంటే చాలా బాగుంది. బట్ ఏంటంటే పై మెరుగులు లేవు, అంటే సీటు కవర్స్ నీట్గా ఈ విధంగా లేవు. ఒక టైర్ ఒకటి బాగాలేదు అంతే. దానికి సారాలు యాక్చువల్గా వాళ్ళు అయితే వెంటో మీద ఉన్నారు. మరి ఇది బాగుంది కదా సరే తీసుకుందాం అనుకున్నారు. ఆ కారు ఉంది సార్, అది i20 ఉంది, క్వాలిటీ ఉంది సార్. 3,70,000 అది ఫైనల్ ప్రైస్, మంచి ప్రైస్ అది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. లో రీడింగ్ కదా, బాగుంది. అలాగే ఏదైనా సర్వీస్ హిస్టరీ ఉంటేనే నేను ఇస్తాను సార్. సర్వీస్ హిస్టరీ ఏమాత్రము మధ్యలో గ్యాప్ ఎక్కువ వచ్చినా మీకు చెప్తాను సార్. ఇదిగో మీకు పంపించి సార్ ఇదిగో 2022లో చేయించారు, ఇప్పుడు వరకు చేయించలేదు, ఇవన్నీ చెప్తాను. నా ఎక్స్పీరియన్స్ ఉపయోగించి నేను క్లియర్గా నేను ఆ క్యాలిక్యులేషన్ చేసి అది ఒరిజినల్ కాదా అనేది కూడా నేను చెప్తాను సార్. చెప్పి అప్పుడు మీకు చెప్పే ఇస్తాను. కాబట్టి మీరు అడ్వాన్స్ వేసినంత మాత్రాన ఆ కార్ నేను మీరు కొనిసుకున్నట్టు కాదు, నేను ఫుల్ ఫ్లెడ్జ్గా ఆలోచన చేసి అప్పుడు అడ్వాన్స్ వాళ్ళకి ఇస్తాను సార్. i20 sir వాళ్ళకి అడ్వాన్స్ రిటర్న్ ఇస్తాను. నేను క్లియర్గా చేస్తున్నాను సార్ పని. ఎందుకంటే కార్లు నాయి కాదు బలవంతంగా మీకు అమ్మడానికి. ఓనర్ కార్లు నచ్చితే మీరు కొనుక్కుంటారు, నచ్చకపోతే ఓనర్ అమ్ముకుంటాడు. ఓకే సార్, ఈరోజు 20వ తారీఖు సార్. 20వ తారీఖు సోమవారం, సారీ ఆదివారం సార్. 20వ తారీఖు సండే, జూలై నెల 2025 తారీఖు. టైం వచ్చి 5:45 అయింది సార్. సన్లైట్ లేదు, రోజు వర్షాలే, ఇప్పటి వరకు వర్షమే. ఈ కారు నేనే పాలిష్ క్లాత్తో నేను క్లీన్ చేశాను సార్. పైన డ్రైవర్ లేరు, ఏం లేరు, సారు నడుపుకుంటారు. ఇది 2015, 2015 Honda City VX sunroof, ABS, alloy wheels, ఫాగ్ ల్యాంప్స్, మీకు సన్ రూఫ్ ఉంటుంది. సివిటి సార్, ముఖ్యంగా సివిటి అంటే గేర్ బాక్స్ చాలా కాస్ట్లీ సార్. సివిటి మామూలు కారు కంటే, మాన్యువల్ కంటే సివిటి సుమారు ₹1,00,000 కంటే ఎక్కువే వేరియేషన్ ఉంటుంది. ఈ కారు మార్కెట్ ప్రైసు 4.20, 4.30 ఉంది సార్ ఇక్కడ, ఏది మాన్యువల్ గేరు. కానీ ఈ కారు సివిటితో మీకు ఆటోమేటిక్తో మీకు ₹3,99,000 సార్. 4 లక్షలు గ్రూప్లో పెట్టాను. ఈరోజు 1000 రూపాయలు తగ్గించి, అంటే ఆ 1000 రూపాయలు ఓనర్ ఎలాగ తగ్గిస్తారులేండి, 1000 రూపాయల గురించి ఏం మాట్లాడరు. 399 నాకు సెంటిమెంటు, 399 అని పెడుతున్నాను. It is the challenging price sir. అసలు ఆ ఇండియాలోనే మనకి ఈ ప్రైస్కి ఎక్కడ దొరకదు, ఇది గ్యారంటీ సార్. ఈ క్వాలిటీ కారు 68,000 తిరిగింది సార్ ఒరిజినల్ రీడింగు. 68,000 అంటే హోండాకి ఐవీటెక్కే నథింగ్, అసలు లెక్కే లేదు 68,000 అంటేనే. మంచి క్వాలిటీ ఉంది కారు. వైట్ కలర్ దొరకట్లేదు, వైట్ కలర్ అని అడుగుతున్నారు. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి. రెండు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయి, చేస్తారు. బండి ఎలా ఉండదు సార్, తయారైన తర్వాత బండి చాలా అంటే చాలా మెరిసిపోతూ చాలా బాగుంటుంది. వైట్ కలరు, టైర్స్ కూడా సెకండ్ లాట్ టైర్స్ సార్ ఇవి, కొత్త టైర్స్, బ్రాండ్ న్యూ. వేసి ఒక 5,000 కూడా తిరగలేదు టైర్స్, అంత బాగున్నాయి టైర్స్. టైర్స్ అయితే మీరు ఇంకా టెన్షన్ పడక్కర్లేదు. అది 4 టైర్లు అంటే సుమారుగా ఒక 20,000 23,000 రూపాయలు అవుతాయి. టైర్లు వేసారు, టెన్షనే పడక్కర్లేదు. క్వాలిటీ చూపిస్తాను. బంపర్ స్క్రూ వేసారు, ఇది నీట్గా చేసి మనకి ఇస్తారు సార్. మనం బంపర్లో టచ్అప్ అయిందా, బంపర్కి స్క్రూ వేసారా, మీకు ఇక్కడ ఇది పెయింట్ పడిందా, ఇది కాదు సార్. కారు మెకానికల్గా, ఇంజిన్ పరంగా, గేర్ బాక్స్ పరంగా, సస్పెన్స్ పరంగా ఇది క్వాలిటీ మనకు ఉందా లేదా ఇంపార్టెంట్ సార్. బాడీకి అక్కడక్కడ టచ్ అయిపోయింది, ఆ టెన్షన్ మీరు ఎప్పుడు పెట్టుకోవద్దు సార్. ఒరిజినల్గా మనకు దొరకాలంటే దొరకవు కదా, ఇంత పెద్ద సిటీలో స్క్రాచెస్ పడుతూ ఉంటాయి. ఇది ప్రస్తుతానికైతే ఒరిజినలే సార్, ఎటువంటి పెయింట్లు ఏమీ అవ్వలేదు, ఒరిజినల్గా ఉంది. చిన్న పనులు ఉన్నాయి, నేను సార్కి మీరు చేయించాలని క్లియర్గా చెప్పాను, చేపిస్తా అన్నారు. 2 కీలెస్ ఎంట్రీ, 2 తాళాలు ఉంటాయి సార్, 2 తాళాలు స్మార్ట్ కీస్ ఉంటాయి. మీకు కార్ అంతా చూపిస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి సార్. దీనికి ట్యాక్స్ సుమారుగా 1.30, 1.40 సుమారు అనుకోండి ట్యాక్స్. కమిషన్ 15,000, ట్రాన్స్పోర్టు హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, తిరుపతి అయితే 16,000 సార్. కార్ అయితే బాగుంది సార్. ఇలాంటి కార్ తీసుకుంటే ఎక్కువ తిరగవన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎంత లాంగ్ జర్నీ చేసినా ప్రీమియం సెడాన్ సార్ కారు, చాలా బాగుంది. మీకు చూపిస్తాను కార్ అంతా, వైట్ కలర్ కదా సార్, బాగుంటుంది.
ఓకే సార్, ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి. కింద ఇదిగోండి, అక్కడ చిన్నది, అంత చిన్నది కూడా మీకు చూపించి అక్కర్లొద్దు. కానీ ఎందుకు చూపిస్తున్నానంటే సార్, చూపించాను అనుకోండి మీకు ఇంకా మీకు టెన్షన్ ఉండదు, నాకు టెన్షన్ ఉండదు. ఇదిగోండి ఒరిజినల్ పెయింట్ అండి. ఇప్పుడు వరకు కూడా దీనికి ఎక్కడ పెయింట్ పర్లేదు, ఒరిజినల్ బంపర్ సార్ ఇది. అంటే ఇక్కడ స్క్రూ వేశారు, స్క్రూ తీయించి క్లిప్లు వేయిస్తాను చెప్పాను. అలాయ్ వీల్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. టైర్లు చూడండి, బ్రాండ్ న్యూ టైర్లు సార్. టైర్లు మంచి టైర్లు. ఈ టైర్లోనే మనం 20-25 వేల రూపాయలు మనకి కలిసి వస్తుంది. రైట్ సైడ్ ప్రొఫైల్ చూడండి సార్. మబ్బు వేసి చీకటి అవుతుంది కాబట్టి మీకు డల్గా అనిపించవచ్చు. నా మొబైల్లో తీస్తున్నాను. Keyless entry sir. Glass original sir. ఇది కూడా original, pillar original. Front glass చూపిస్తాను మీకు. Front glass original sir. గ్లాసులు అన్నీ ఒరిజినల్ సార్. సీట్ కవర్స్ అయితే చాలా అంటే చాలా high quality seat cover sir. చాలా కుషన్ చాలా బాగుంటుంది, చాలా quality seat cover sir. Premium company fitted seat cover sir. చాలా క్వాలిటీ ఉంటుంది. ఇప్పటికిప్పుడు రూపాయి పెట్టుబడి ఏం లేదు, మీరు రూపాయి పెట్టుబడి పెట్టుకోక్కర్లేదు. Sun roof sir, cruise control ఉంటాయి. ఈకాన్ నొక్కుని మనం 100 దాటకుండా వెళ్తే మైలేజ్ బ్రహ్మాండంగా వస్తుంది సార్. ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా, CVT gear box, CVT automatic sir. Cruise control, steering controls. జెడ్ఎక్స్కి దీనికి ఈ స్టీరింగ్ షేప్ తేడా, అలాయ్ వీల్స్ తేడా సార్, వేరే ఏమీ ఉండదు. మొత్తం టోటల్ అంతా కూడా 95% మొత్తం ఒకటే ఉంటుంది. Original sir car. Car అయిపోయిన తర్వాత ఇలాంటి సార్ నాకు అలా ఆ కారు కొందాం అనుకున్నాను అంటున్నారు. ఎందుకంటే నేను చెప్పాను అంటే సార్ సుబ్రహ్మణ్యం మీద మీరు నమ్మకం పెట్టండి, ఇమీడియట్ డిసిషన్ తీసుకోండి. వెంటో కోసం 200-300 ఫోన్లు వచ్చినాయి, కానీ అక్కడ ఓనరు అడ్వాన్స్ తీసుకున్నారు, ఎవరి దగ్గర లోన్ పెట్టుకున్నారు. వెంటనే కొంతమంది సార్ నాకు నేను తీసేసుకుంటాను ఇప్పుడు క్యాష్ వేసేస్తాను అన్నారు. 4 పవర్ విండోస్, ఎలక్ట్రికల్ ORVM. కాబట్టి వెంటో కోసం ఇప్పుడు రెడీగా క్యాష్ వేయడానికి ఉన్నారు సార్. పెట్టి అప్పుడే 10 రోజులు అయిపోయింది, వారం రోజులు 10 రోజులు అయిపోయింది, ఇప్పుడు రెడీ అయ్యారు.
ఉపయోగం. అలాంటి కారు మళ్ళా నేనే అమ్మలేను సార్, ఇది మాత్రం వాస్తవం. అలాంటివి ఏంటో నేను అమ్మలేను. ఇలాంటి హోండా సిటీ మళ్ళీ నేను అమ్మలేను. ఎందుకంటే అంటే సార్, క్వాలిటీ కారు దొరికినప్పుడు ఇదిగోండి పాలిష్ క్లాత్ నేనే తుడుచుకున్నాను, డ్రైవర్ లేరు ఈ కారుకి. ఒరిజినల్ సార్, డోర్స్ అన్నీ కూడా ఒరిజినల్గా ఉన్నాయి, చక్కగా చాలా బాగున్నాయి సార్. క్వాలిటీ ఉంది కారు, మంచి కారు. ఇలాంటి కార్లు మిస్ చేసుకోవద్దు. సీల్ టైర్లు ఉన్నాయి సార్ అన్నీ కూడా. చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. వెనకాల నుంచి చూడండి, బ్యాక్ ప్రొఫైల్ చూడండి సార్. ఐవిటెక్ VX sir. ఇక్కడ చిన్న చిన్న తగిలింది, తగలడం అంటే పెయింట్ సార్. ఇక్కడ కూడా టచ్అప్ చేయిస్తాను. డిక్కీ అంతా ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా ఏమి యాక్సిడెంట్ వెహికల్ కాదు, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు తగలలేదు, ఒరిజినల్గా ఉంది సార్ కారు. బూట్ చూడండి సార్, ఎక్కడ రస్ట్ కానీ రస్ట్లు ఉండవు సార్. ఇక్కడ చాలా మంది అంటారు కలకత్తాలో రస్ట్ అంటారు, అబద్ధాలు సార్. అది మీరు ఎవరికి నమ్మొద్దు. కలకత్తాలో సముద్రం లేదు, కలకత్తాకి చాలా దూరం, 80 కిలోమీటర్ల సముద్రం సార్. స్టెప్ని కూడా చాలా మీకు 70% స్టెప్ని ఉంది, బ్రిడ్జ్ స్టోను ఎంత నీట్గా ఉందో చూడండి సార్. ఇలాంటి కార్లు మరి మీరు ఆలోచించుకుంటే. డీఫాగర్ ఉంటుంది, యాంటీనా, లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ చూడండి సార్. టైర్స్ అన్నీ కూడా చాలా కొత్త టైర్లు సార్, బ్రాండ్ న్యూ టైర్లు. టైర్లు అయితే ఇంకేం టెన్షన్ పడకూడదు. డోర్ ప్యాడ్స్ కానీ, డోర్ సీల్స్ కానీ, సీట్ కవర్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది సార్. పెట్టుబడి ఏముండదు సార్, ఆ రెండు టచ్అప్లు చేయించేసుకుని చేయించేస్తారు, చక్కగా పెట్రోల్ కొట్టుకుని తిరగడమే. Happy sir car, 100% నాకు భరోసా సార్ ఈ కారు. రెండు వైపులు keyless entry, original seals sir. Doors ఎక్కడ రీప్లేస్మెంట్ అవ్వలేదు, ఒరిజినల్. డోర్ బ్రాకెట్స్ అన్ని original sir. VIN number, engine number చూసుకోండి. సీట్ కవర్స్ చూడండి. Air bags, company fitted music system, centre arm rest, pillars అన్నీ కూడా ఒరిజినల్ సార్. టైర్లు అన్నీ కూడా సీల్ టైర్ సార్. అలాయ్ వీల్స్ బాగున్నాయి.
100% ఒరిజినల్, ఎలా వచ్చిన కారు అలాగే ఉంది సార్. చిన్న రెండు చోట్ల వెనకాల మూడు చోట్ల చిన్నది ఉంది. మీకు అవన్నీ క్లియర్ చేసి ఇస్తారు, టెన్షన్ పడద్దు. ఇలాంటి కారే కొనుక్కోవాలి సార్, ఎందుకంటే కొంతమంది రెడీ చేసి అమ్ముతారు, అది పర్వాలేదు. బట్ ఏంటంటే ఇది అనుకోండి మనకు క్లియర్గా తెలుస్తుంది. సింగిల్ సెల్ఫ్లో సౌండ్ లెస్ సార్ కారు, సౌండే లేదు. 68,000 original reading sir. Steering control left right working sir. ORVM electric, company fitted music system sir. Okay sir. AC touch, AC చిల్డ్గా ఉంది. CVT gear box sir. Sun roof చాలా స్మూత్గా ఉంది, రోలింగ్ చాలా smooth rolling sir. CVT gear box, parking, reverse, న్యూట్రల్లో, drive, sports mode. Next దీనికి ఏంటంటే లివర్లు ఉంటాయి సార్, ఇవి పెడల్స్ ఉంటాయి. మాన్యువల్గా కూడా ఏ గేర్లో కావాలన్నా వెళ్ళొచ్చు. ఇదిగోండి. ఓకే సార్, బాగుంది సార్ కారు. చాలా ఇంజిన్ ఎంత స్మూత్ ఉందంటే అసలు సౌండ్ లేదు అసలు. చూపిస్తాను sir engine room. Lights on చేశాను. మట్టి సార్, చాలా బాగుంది సార్ కారు. ఏబిఎస్, ఇంజిన్ అయితే అసలు బెల్ట్ సౌండ్ తప్ప ఇంకేమీ లేదు సార్. చాలా చాలా స్మూత్గా ఉంది. Original sir car. Apron original sir. Honda sticker అలాగే ఉంది, ఇంకా బాగుంది సార్. ఇది ఎంత మట్టి సార్, సర్వీసింగ్ చేస్తే చాలా బాగుంది సార్ కారు ఇది. ఇంక నేను ఇంతకంటే ఏం చెప్తాను, బాగుందంటే ఇదేదో కారు నా కారు అనుకుని నేను అమ్ముకోవడానికి చెప్తున్నాను అనుకుంటారు. బాగున్నది అన్నా కూడా ఇంకా తప్పు అయిపోతుంది. బాగుంది సార్ కారు, ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా టాకాలు ఏమి, ఈ టాకాలు ఏం కూడా ఎక్కడ కూడా రిలీజ్ అవ్వలేదు. చాలా బాగుంది, బాగుంది సార్. ఎంత స్మూత్గా ఉందో చూడండి సార్ ఇంజిన్, మీకు చాలా స్మూత్గా ఉంది.
ఓకే ఓకే సార్, చూసారు కదా, క్వాలిటీ ఉంది. ఆ టచ్ అప్ చేసి పాలిష్ చేస్తే కారు బాగుంటుంది. i20 కూడా అలాగే ఉంటుంది సార్. i20కి సీట్ కవర్లు బ్లాక్ వచ్చినాయి, కానీ ఈ టైపులో లెదర్ ఫినిషింగ్ వేసుకుంటే ఒక ప్రీమియంగా ఉంటుంది i20. తర్వాత తక్కువ బడ్జెట్లో 2,20,000 ఫైనల్ అన్నారు. ఒక 5,000 ఎంతో మాట్లాడచ్చు, 5,000 10,000 అడగచ్చు. i10 ఒకటి అండి, 1.2 కప్ప ఇంజిన్, అది కూడా బాగుంది. చూడండి sir car. Okay sir, 2015 Honda City VX sunroof, ABS, air bags, EBD, fog lamp, headlights, electrical ORVM, steering controls, cruise controls, company fitted music system, 4 seal tyre sir. 3,99,000 final price sir. Bargain చేసేలా ఉంటే దయచేసి ఫోన్ చేయొద్దు సార్. ఈ రేటు ఇండియాలోనే ఎవరు ఇవ్వలేనటువంటి రేటు, మంచి రేటుకి ఇస్తున్నాం. ఎందుకంటే తయారు చేసి మరీ ఇస్తాం సార్. ఈ టచ్అప్లకి కనీసం ఒక 8-8 వేలు 10,000 అవుతాయి సార్. అవి ఓనర్ పెట్టుకుని చేస్తున్నాడంటే మనం ఆలోచించాలి. క్వాలిటీ ఉన్న కార్లు ఎప్పుడు కూడా మార్కెట్ రేట్ మీద ఒక 10,000 20,000 ఎక్కువ ఉంటాయి సార్. ఇదే కారు 1,50,000 తిరిగితే ఇక్కడ 3.5 కూడా దొరికేస్తాయి, 3.25 కూడా దొరికేస్తాయి సార్. అసలు లక్ష దాటితే ఇక్కడ ఎవరు కార్లు కొనరు సార్. నేను అమ్మను సార్. నేను లక్ష తిరిగిన కార్లు ఏమీ కూడా పెట్టట్లేదు. ఎందుకు పెట్టట్లేదు అంటే చాలా తక్కువ రేటుకి చాలా కార్లు ఉన్నాయి. బట్ ఏంటంటే మన ఛానల్లో పెట్టకూడదు. పెద్ద కార్లు అనుకోండి, క్రేటా, ఫార్చునర్, ఇన్నోవాలు అవి పర్వాలేదు సార్, 1,00,000 1,30,000 వరకు పెట్టవచ్చు అవి కిలోమీటర్ల వరకు. బట్ ఇలాంటి ప్రీమియం కార్లు నేను అంత ఎక్కువ తిరిగి పెట్టదలుచుకోలేదు. ఎక్కడో సవగ్గా ఇస్తున్నారన్న మాటలు అనొద్దు సార్, అనుకోవద్దు మీరు కూడానే. ఎందుకంటే తక్కువ రేటుకి ఎందుకు ఇస్తారు సార్? అందులో ఏదో తేడా ఉంటేనే ఇస్తారు. అది మీరు గమనించండి. మీరు ఎక్కడ కారు కొన్నా మంచి కారు, క్వాలిటీ కారు చూసి ఇన్స్పెక్షన్ కరెక్ట్గా నమ్మకంతో ఇన్స్పెక్షన్ చేయించుకుని కార్లు తీసుకోండి. మీరు బాగుండాలి sir. Thank you so much sir. నమస్తే సార్.